హలో అండి, నేను మీ వనిత. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్లాంట్ వచ్చి మన గార్డెన్లో ఉన్న మాధవి మిర్చి ప్లాంట్ అండి. ఈ వెరైటీ పేరే మాధవి, మాధవి మిర్చి సీడ్స్ ఇవి. ఈ సీడ్స్ వచ్చి మనం గుంటూరులో విజ్ఞాన్ కాలేజ్లో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టిన స్టాల్స్లో ఒక రైతు దగ్గర నుంచి ఈ సీడ్ అయితే కలెక్ట్ చేసి తెచ్చుకున్నామండి. ఇది ఈ మాధవి మిర్చిని వచ్చి నేను 10 ఇంచెస్ పాట్లో అయితే పెట్టుకున్నాను. ఈ మాధవి మిర్చి అనేది సన్నగా ఒక 3 ఇంచెస్ వరకు పెరుగుతుందండి. కాయలు అయితే చాలా చిన్నగా ఉంటాయి, ఘాటుగా కూడా ఉంటాయి. ఇవి సూర్యముఖి మిర్చి లాగా ఉంటుంది. ఇది కాయలు పండినాక ఎర్రగా అయితే ఉండవండి, ఆరెంజ్ కలర్లో అయితే ఉంటాయి ఇవి. ఇక్కడ చూస్తున్న ఈ హార్వెస్ట్ అనేది మన గార్డెన్లో ఉన్న కొన్ని వెరైటీ ఆఫ్ మిర్చీస్ నుంచి తీసుకున్నదండి ఇది. ఇందులో దాదాపు ఒక 6-7 వెరైటీల దాకా ఉన్నాయండి. అలాగే కొన్ని వెజిటేబుల్స్, కొన్ని మిర్చి వెరైటీస్ అండి ఇవి. ఈరోజు హార్వెస్ట్ చేసిన వెరైటీస్ ఇవి. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి మిర్చి ప్లాంట్ మన గార్డెన్లో ఉన్న రౌండ్ బుల్లెట్ మిర్చి ప్లాంట్ అండి ఇది. మీరు గమనించినట్టయితే ఈ చెట్టుకి ఆకులు రాలిపోయి ఉన్నాయండి. ఇలా ఎందుకు జరిగింది అంటే నేనైతే ఒక చిన్న పొరపాటు చేశానండి. యాక్చువల్గా మనం కిచెన్ కంపోస్ట్ వాటర్ అనేది 1:10 రేషియోలో మొక్కలకి అప్లై చేస్తూ ఉంటాం కదండి. కానీ నేను 1:8 రేషియోలో తీసుకున్నాను. అది కూడా బాగా ఒక 15 డేస్ ఫెర్మెంట్ అయిపోయిన వాటర్ అండి. అలా ఎక్కువ ఫెర్మెంట్ అయినప్పుడు వాటర్ డైల్యూషన్ అనేది ఎక్కువ తీసుకోవాలండి. 1:15 రేషియోలో తీసుకుని ఇవ్వాలి. నార్మల్గా తీసుకున్నట్టు 1:10లో తీసుకుంటే మొక్క ఆకులు అనేది పండిపోయి అవి ఈ విధంగా ఆకులు రాల్చేస్తాయండి. అందుకనే ఫెర్మెంటేషన్ బట్టి వాటర్ మిక్సింగ్ అనేది చేసుకోవాలి, లేదంటే మొక్కలు ఈ విధంగా ఆకుల్ని వదిలేస్తాయండి. Thank you for watching. Happy gardening.